SLBC tunnel కూలిన పైకప్పు తీవ్రమైనటువంటి దాదాపు రెండు దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి పనులలో ఈ ఆపత్కరమైనటువంటి పరిస్థితి ఏర్పడడం, కార్మికుల వల్ల ఎనిమిది మంది కూడా ఇరుకొని పోయి ఉన్నటువంటి పరిస్థితులు. పనులు జరుగుతూ జరుగుతుండగా దుర్ఘటన, సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది, మట్టి నీరు లీకేజ్తో విపత్తు, తక్షణ సహాయ చర్యలకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి ప్రధాని ఫోన్, సహకారానికి హామీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపిన కేంద్రం, సైన్యానికి రంగంలోకి దింపేందుకు సన్నాహాలు. పరిస్థితిని సమీక్షించిన మంత్రులు ఉత్తమ్, జూపల్లి కృష్ణారావు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో ఘోరం జరుగుతుంది. tunnel లోపల కార్మికుల పనిలో నిమగ్నమవుతున్నటువంటి సమయంలో పద్నాలుగో కిలోమీటర్ వద్ద పైకప్పు ఒక్కసారిగా కుప్పకూలింది. ప్రమాదంలో సొరంగం లోపల ఎనిమిది మంది చిక్కుకోగా పలువురు త్రుటిలో తప్పించుకొని ప్రాణాలతో బయటపడినటువంటి పరిస్థితి. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంట సమీపంలో ఎస్ఎల్బిసి ఇన్లెట్ సొరంగాన్ని వేగంగా బయటకు తీసుకొచ్చేందుకు సహాయక చర్యలు కూడా చేపడతా ఉన్నారు. సేమ్ దీనిపై ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించి ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. ఇక ప్రధానమంత్రి కూడా స్పందించి సహాయక చర్యలకు కేంద్రం నుండి సహాయ సహకారాలు కూడా అందించడానికి చేస్తున్నారు. అతి పెద్ద సొరంగం, అవాంతరాలే సమస్తం. అనేకమైనటువంటి అవాంతరాలతో ఈ సొరంగ మార్గము వస్తూ ఉంది. ఎస్ఎల్బిసి సొరంగం లోపల వెళ్ళే ఆ మార్గము ఈ విధంగా ఉంది. ఆయకట్టులో సాగునీటిని మళ్లించేందుకు నిర్మిస్తున్నటువంటి సొరంగ మార్గపు ప్రాజెక్టులో దేశంలోనే అతి పెద్దదైనటువంటి ఎస్ఎల్బిసి ఒప్పందం ప్రకారం నాలుగేళ్లలో మాత్రమే పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్టు రెండు దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. ఒక అడుగు ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి అన్నట్టుగా శ్రీశైలం ఎడమ కాలువ గట్టు సొరంగ మార్గం slbc tunnel నిర్మాణం జరుగుతుంది. tunnel బోరింగ్ మిషన్ చెడిపోవడం, శ్రీశైలానికి భారీ వరద వచ్చినటువంటి అప్పుడల్లా నీరంతా సొరంగ మార్గంలోకి వెళ్ళి పని చేయకుండా పోవడం, బిల్లులు చెల్లించక విద్యుత్ సరఫరా ఆగిపోవడం, ఇలా ఏదో ఒక సమస్యతో ఎస్ఎల్బిసిని వెంటాడుతుంది. ఇటీవలే మళ్ళీ పనులు ప్రారంభించి పదిహేను కిలోమీటర్ల తువ్వారో లేదో ఇప్పుడే ప్రమాదం సంభవించింది. క్లౌంటింగ్ చేసినటువంటి అమర్చినటువంటి సెగ్మెంట్లలో పడిపోయి భారీగా నీరు రావడం, లోపల కార్మికులు చిక్కుకోపోవడంతో భారీ ప్రాజెక్టు మరోసారి వార్తలకు కిక్కింది. మూడు వేల కోట్లు వెచ్చించిన శ్రీశైలం జలాశయం నుంచి సొరంగ మార్గం ద్వారా నీటిని మళ్లించి మూడు లక్షల ఎకరాలకు ఆయకట్టు అందించాలని అందించేందుకు ఎస్ఎల్బిసిని రెండు వేల నాలుగులో అప్పటి ప్రభుత్వం జలయజ్ఞంలో భాగంగా చేపట్టినటువంటి నిర్ణయించింది. అంతకుముందుకు చాలా సంవత్సరాల నుంచే ఈ పథకం ప్రతిపాదనలో ఉంది. కానీ శ్రీశైలం అభయారణ్యం సొరంగ మార్గం తవ్వడానికి అనుమతులు లభించడం కష్టంగా మారడంతో నాగార్జున సాగర్ నుంచి నీటిని మళ్లించేలా ఎలిమినేటి మాధవరెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును చేపట్టి అప్పటి ప్రభుత్వం పూర్తి చేశాయి. తర్వాత ఎత్తిపోతల ద్వారా కాకుండా గ్రావిడ్ ద్వారా శ్రీశైలం నుంచి నీటిని మళ్లించేందుకు టీబీఎం విధానం ఎస్ఎల్బిసి పనిని చేపట్టడం జరిగింది. రెండు వేల ఐదులో చేపట్టినటువంటి ఈ శ్రీశైలం ఆగస్టు ఇరవై ఐదున పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల కోట్లకు జయప్రకాష్ అసోసియేట్స్ సంస్థకి పనులు అప్పగించారు. నాలుగేళ్లకు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ కొలికి రాలేదు. నిర్మాణం వ్యయము పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల నుంచి మొదట మూడు వేల నూట యాభై రెండు కోట్లకు ఇప్పుడు అదే వ్యయము నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు అంచనా వేయడం జరిగింది. మూడు వేల కోట్లు కూడా ఇప్పటికే ఖర్చు చేయడం జరిగింది. అయినా కానీ ఇప్పటికీ అది కాలేదు. ఇటువంటి అవంతరాలతో ముందుకు సాగుతూ ఉంది. దాదాపు రెండు దశాబ్దాలుగా ఈ పనులు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. మిగిలింది తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు మాత్రమే. శ్రీశైలం నీటి మట్టం ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగుల నుంచి నీటిని మళ్లించేలా నాలుగు వేల క్యూసెక్ల సామర్థ్యంతో నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి కిలోమీటర్లు టన్నెల్ బోరింగ్ మిషన్తో సొరంగం తవ్వి వచ్చినటువంటి వాటిని డిండి బ్యాలెన్స్ రిజర్వాయర్ నింపాలి. అక్కడ నుంచి మరో ఏడు వేల నూట తొంభై కిలోమీటర్ల మేర రెండో సొరంగ మార్గం సాంప్రదాయ పద్ధతిలో తవ్వి ఆయకట్ట నీటిని సరఫరా చేయడం ఈ ప్రాజెక్ట్ యొక్క లక్షణం లక్ష్యం. ఈ రెండో సొరంగ మార్గం తవ్వకం పూర్తయింది. టీబీఎంతో తవ్వితే ప్రధాన సొరంగం పూర్తి కావాల్సి ఉంది. శ్రీశైలం నుంచి నీటిని తీసుకెళ్ తీసుకునే వైపు పదం పదమూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర సొరంగం తవ్వకం పని పూర్తి కాగా నీళ్లు బయటకు వచ్చే పైపు నుంచి ఇరవై పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరం తవ్వాలి. మొత్తం మీద మరో తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర తవ్వకం పని చేస్తే ఇక పూర్తి అవుతుంది. మొత్తం కూడా ఇప్పటికీ దాదాపు దగ్గరికి వచ్చినటువంటి పరిస్థితుల్లో ఈ సొరంగ మార్గం నీటిని తరలించడానికి కేవలం తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే సొరంగ మార్గాన్ని తవ్వితే ప్రాజెక్ట్ యొక్క పూర్తి పనులు కూడా పూర్తి అవుతాయి. ఇప్పటికే కోట్లాది రూపాయలను మూడు వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం దాన్ని ప్రతి బడ్జెట్ ఇయర్లోనూ దానికి ఒక అంచనాలకు పెంచుకుంటూ వస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆ సొరంగ మార్గానికి సంబంధించినటువంటి పనుల్లో ఈ నత్తనడక నడవడం, వెనకకు వెళ్ళడం అనేక కారణాలతో ఈ సొరంగ మార్గం ఇబ్బంది పడుతూ ఉంది. చివరికి ఇప్పుడు ఎనిమిది మంది చిక్కుకొని పోయినటువంటి పరిస్థితి, ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ సొరంగ మార్గాన్ని త్వరగా పూర్తి చేసి పాలమూరు జిల్లాల్లోని ఉన్నటువంటి వెనుకబాటుకు గురైనటువంటి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి ఉద్దేశపు ఉద్దేశంతో నిర్మించినటువంటి ప్రాజెక్టు ఇంకా పూర్తి చేయాల్సి ఉంది. దీనికి సమగ్రమైనటువంటి కేంద్రం నిధులైన ఇచ్చైనా దీన్ని పూర్తి చేసి ఈ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది.